హాయ్ అండి. ఈరోజు వీడియోలో బ్లౌజ్ సైడ్ జాయింట్ టిప్స్ అయితే చెప్తాను. అయితే ఇవన్నీ కూడా ఓల్డ్ వీడియోస్ అనమాట. అంటే ఎప్పుడు అంటే పాత ఇంట్లో ఉండేటప్పుడు, పాత మిషన్ ఉండేటప్పుడు నేను షూట్ చేసినవి ల్యాప్టాప్లో ఉంటే నిన్ననే బయటకు తీసుకొచ్చాను. సో ఇవన్నీ ఎందుకు మళ్ళీ డిలీట్ చేయడం అని చెప్పేసి నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే సైడ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలండి. హ్యాండ్ మిడిల్లో చిన్న టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగా ఖచ్చితంగా టూ స్టిచ్చెస్ ఉండాలి, లేదంటే పీలుకుపోతుంది. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ ఇవ్వండి. ఇలాగా టక్ ఇచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఉన్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. అంతకంటే ముందు మన కింద పట్టీ ఉంది కదా, ఆ పట్టీ అనేది ముందు జాయిన్ చేయకూడదు అనమాట. ఎందుకంటే సరిగ్గా రాదు, కింద హెచ్చు తగులు ఉంటే చేయలేము మనం అడ్జస్ట్మెంటు. కొత్త వాళ్ళకి ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇలా పట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడి నుంచి ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజు నాకైతే ఒక ఏడు ఇంచులు అయితే వచ్చిందండి. పెద్ద సైజ్ ఇది. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు నాకు వచ్చేసి పది ఇంచులు వచ్చింది ఆర్మ్ లూజు. ఇక్కడ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా స్ట్రేట్గా. తర్వాత నడుము దగ్గర నడుము దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ నేను మార్కింగ్ వేసే పెట్టుకున్నాను. ఇవన్నీ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నేను చూపించినట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ చూసారు కదా, ఎడ్జెస్ అనేది అటు ఇటు అయితే ఇలా నీట్గా కట్ చేసుకోవచ్చు అనమాట. అంటే కటింగ్లో ఏమన్నా అటు ఇటు అయితే మనం ఇక్కడ కవర్ అయిపోతుంది, అప్పుడు ఫినిషింగ్ ఫైనల్గా నీట్గా వస్తుంది. సో ఇది చూడండి, ఇక్కడ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇదిగోండి ఇలా పట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని తర్వాత ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకుని నీట్గా ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా ఉండాలి. కింద అడుగు భాగంలో స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి నడుము దగ్గర కూడా ఇలాగా నేను చూపించినట్టు ఇలా పట్టేసుకుని ఇలా చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పట్టేసుకుని దీనికి స్ట్రేట్గా రావాలండి. చూడండి, కిందున్న లేయరు పైన లేయరు స్ట్రేట్ అది కరెక్ట్గా ఈక్వల్గా పట్టుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా అడ్జస్ట్ అనేది ఎలా ఎందుకు అంత డిఫరెన్స్ వచ్చినాయి అంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ తీసుకుంటాం అనమాట. అందుకని సైడ్ జాయింట్ దగ్గర ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి నీట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డోరీకి హ్యాంగింగ్స్ చేశానండి. సో నేను ఐదు ఇంచులు పొడుగు, ఐదు ఇంచులు వెడల్పు తీసుకున్నాను. సో ఇక్కడ క్రాస్గా ఇలా పెట్టేసుకుని ఇటు నుంచి ఇటువైపుకి ఫోల్డింగ్, ఇటు నుంచి ఇటువైపు ఫోల్డింగ్, మళ్ళీ నేను చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసేసి రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలాగ ఓపెన్ చేసేసేయండి ఇదంతా కూడా. ఇలా ఓపెన్ చేసేసుకుంటే మంచిగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని ఐదు ఇంచులు వెడల్పు, ఐదు ఇంచులు పొడుగండి. సో ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసినాయి. ఈ టిప్స్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.